ఆలోచించరా, ఇప్పుడు లేపురా. ఏం ఆలోచిస్తున్నావు?
లేపేద్దామని ఆలోచిస్తున్నాను.
మంచికి డబ్బులు రావు, నా మాటిను. చేయి జారిపోతుంది మనకి ఆస్తి అంతా.
కానీ చూస్తూ చూస్తూ అక్కలాంటిదిరా, ఎట్లా కిడ్నాప్ చేసేది?
ఏ సెంటిమెంట్లు పెట్టుకోవద్దురా మెంటల్ నా కొడక, డబ్బులు రావు మనకి. ఏం అట్లాంటి ఏం ఆలోచించొద్దు, నేను చెప్పినట్టు చెయ్యి, ఓకేనా? రే 1 మినిట్,
ఏమ్రా నువ్వు కూడా ఓంకార్ లాగా ఏమైనా షో స్టార్ట్ చేస్తున్నావా?
నేను నీకు ఇదంతా హెల్ప్ చేయాలంటే నువ్వు నా మరదల్ని పెళ్లి చేసుకోవాలా. నువ్వు చేసుకుంటేనే నీకు ఈ ఆస్తి వచ్చేటట్టుగా నేను సహాయపడతా, లేదంటే చేయను.
రే డబ్బుంటే కొండ మీద కోతినైనా కొనవచ్చురా. మహిత కాకపోతే రంభ, ఊర్వశి, మేనక వీళ్ళందరూ డబ్బుంటే నా కాళ్ళ దగ్గర వచ్చి వాళ్తారు. అలాంటి ఆఫర్ని వదిలిపెట్టేసి మహిత మహిత అని తిరుగుతేంత పిచ్చోన్నేం కాదు. నీ మరదల్ని నేను పెళ్లి చేసుకుంటాను. ఈ ఆస్తి డీల్ మొత్తం నా పేరు మీద వచ్చేటట్టు నువ్వు ప్లాన్ చెయ్యి.
ఈ మాత్రం చెప్పినావు కదా, నేను అల్లుకుపోతాలే. ప్లాన్ రెడీ చేసుకుని కలుస్తా. కిడ్నాప్.
ఇక కిడ్నాపే. ఇంకా
ఏంద్రా అంతగా ఆలోచిస్తున్నావు?
ఆలోచించడానికి ఏముంది, నువ్వు చెప్పినట్లే చేద్దాంలే అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడు చేద్దాము?
మనము మంచి పని చేస్తా అంటే ముహూర్తాలు ఇవన్నీ చూడాలా. మనం చేసే పాపిష్టి పనికి ముహూర్తాలు ఎందుకు? ఇప్పుడు చేద్దాం పదా.
చేద్దాం పదా.
ఎవరా వీడు?
రే ఆ అమ్మ తమ్ముడు రా వాడు. వాడు ఉండంగా ఇప్పుడు ఆ పని చేస్తే మనకేమన్నా డౌట్ వస్తే.
మరి ఎట్లా రా, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే రాజా, బాగున్నావా? రాజా కోపంగా చూడొద్దు, ఏదో అప్పుడు తెలియక నేను నీ మీద కోపడినాను, ఇంట్లో నుంచి గెంటేసాను, అదంతా మనసులో పెట్టుకోవద్దు. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయినాను, కావాలంటే అక్కను కూడా అడుగు.
ఏంద్రా వాడిని పట్టుకుని అంతగా బతిమలాడుతున్నావు?
ఒక్కొక్కసారి వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడంట. మన పని జరగాలంటే వాడిని కాకా పట్టాల్సిండేదే. రే అక్క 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 ఇట్లాంటి బరువు పనులన్నీ మీరు చెయ్యొద్దండి అక్క.
అంటే ఇప్పుడు
మేమిద్దరు ఉన్నాం కదా, మేము చూసుకుంటాం. బయటికి పోవాలన్నా, వంట పని చెయ్యాలన్నా, ఇంటి పని చేయాలన్నా మేమిద్దరం చేస్తాం అక్క. అక్క మీ తమ్ముడు వచ్చినాడు, మీ తమ్ముడితో మాట్లాడండి. మేము అంత లోపల వంట చేసి ఏదైనా తీసుకొని వస్తాం అక్క. ఏరా చెప్పు.
చేస్తాం చేస్తాం అక్క.
రాజా, అరే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఆ రోజు నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలిసినా కానీ నేను ఈ చేతులారా నిన్ను గెంటేసుకున్నాను రా. నీ అక్కని క్షమిస్తావు కదా?
అక్క, అవన్నీ ఎందుకు అక్క ఇప్పుడు? ఏడ్చొద్దక్క. ఇప్పుడు ఏమైంది చెప్పు, ఏడ్చొద్దక్క.
అరే తమ్ముడు, ఊరి దగ్గర ఎప్పుడు తిన్నావో ఏమో, పోయి ఫ్రెష్ అప్ అయి రాపో, వంట చేసి పెడతా నీకు.
అక్క, నేను ఇప్పుడే తినొచ్చినానక్క. అవును, నిన్ను బాగానే చూసుకుంటున్నారా అక్క వీళ్ళు? ఏమైనా టార్చర్ చేస్తున్నారా మళ్ళీ?
అదేం లేదురా తమ్ముడు, వాళ్ళంతా బాగా మారిపోయినారా, ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. అసలు ఒక్క పని కూడా చేయలేరు తెలుసా నన్ను.
ఏమోకా, వాళ్ళని చూస్తుంటే నాకు నమ్మబుద్ధి కాలేదక్క.
సర్లేరా, నువ్వు పోయి ఫ్రెష్ అప్ కాపో, నేను పోయి వంట చేసుకొని వస్తా నీకు.
సరేలేక.
వదినా, వదినా, ఏమైందబ్బా? వదినా, వదినా, ఏం ఒళ్ళు ఇంత వేడిగుంది? అయ్యో, జ్వరం వచ్చినట్టుంది. అబ్బా, నేను కూడా జర్నీలో అలసిపోయినా, ఫస్ట్ ఫ్రెష్ అప్ కావాలా.
ఏంది సౌండ్ వస్తుంది? అబ్బా, జ్వరం వస్తుంది, ఒళ్ళు చాలా నొప్పులుగా ఉంది. ఇదేమిటి బ్యాగ్? మా దేవుడా, ఓయమ్మా, ఎంత నొప్పులుగా ఉన్నాయి బా ఒళ్ళు. లావణ్య బ్యాగ్ ఉన్నట్టుంది. అమ్మ లావణ్య, మా లావణ్య. అవును, ప్రిపరేషన్ హాలిడేస్కి వస్తాననింది, వచ్చిందేమో. మా లావణ్య, ఇట్రా తల్లి. మా లావణ్య.
అబ్బబ్బబ్బా, ఏం వదినా అంత గట్టిగా అరుస్తానావు? ఇందాక నా అర్ధ గంట సేపు నిన్ను పిలిచి పిలిచి పెట్టినా, నువ్వు పలకను కూడా లేదు. నేను ఏదో వాష్రూమ్ లో ఉంటే అరుస్తానే ఉన్నావే.
ఎందుకమ్మా అంత విసిగించుకుంటావు? జ్వరం వస్తుందమ్మా నాకు, అందుకే పలకలేకపోయినాను, మెలకు రాలేదమ్మా. చాలా ఫీవర్ వస్తుంది లావణ్య.
అబ్బా, నాకు తెలుసులే వదినా, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇందాక చూసినా కానీ నీకు జ్వరం వస్తాండదని. నేను కూడా జర్నీ చేసి ఎండలో అలసిపోయి వచ్చినాను, నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా.
ఏమోలేమ్మా, నోరు ఆరకపోతుందమ్మా. కాస్త నీళ్లు తీసుకొచ్చి కొద్ది కాఫీ తీసుకురమ్మా, టాబ్లెట్ వేసుకుంటా లావణ్య. అబ్బా.
ఏమొదినా, నేను నీకు కాఫీ తీసుకుని రాలా? హైదరాబాద్ నుంచి జర్నీ చేసి నేను టైర్డ్ అయిపోయి వచ్చిన. అయినా నేను నీకు సేవలు చేసాకేం రాలేదు. ప్రిపరేషన్ హాలిడేస్ కానీ ప్రిపేర్ అయ్యకొచ్చినా నేను. నువ్వే కొంచెం ఓపిక చేసుకొని నాకు కూడా కాఫీ తీసుకుని రాపోదినా.
అమ్మా, సర్లేమ్మా, నేనే తీసుకొస్తాను.
అయ్యో అక్క పడేలాగుంది. అక్క, అయ్యో అక్క, అక్క, అయ్యో ఒళ్ళు కాలుతుంది కదా అక్క, ఇంతగా కాలుతుంది.
అమ్మా.
ఏమైంది అక్క, ఫీవర్ వస్తుందా? కింద పడేవక్క?
కళ్ళు తల తిరుగుతాందమ్మా. అమ్మా.
అయ్యో పడుకో అక్క, నువ్వు పడుకో. ఏం కావాలో చెప్పు, నేను తీసుకొస్తా నీకు.
మా మంచి నీళ్ళు తీసుకురమ్మా కొన్ని.
నేను తీసుకొస్తాలే అక్క, పడుకో.
అట్లే కాఫీ తీసుకురమ్మా, టాబ్లెట్ వేసుకుంటా.
నేను తీసుకొస్తాలే అక్క, పడుకో అక్క. అయ్యో అక్క, కింద పడతాను తెలుసా నేను రాకపోతే. కొద్దిసేపు ఇట్లే ఉండు, నేను తీసుకొని వస్తా కదా నీకు నీళ్ళు కాఫీ తీసుకొని వస్తాలే. ఆ?
ఎవరు వదినా ఈమె ఇంత సడన్ గా వచ్చింది? ఇంట్లో ఉంది ఎవరు ఇంతకీ?
ఏం లావణ్య? ఈమెనా? ఈమె పని మనిషి అమ్మా, నా చేత కావటం లేదని పెట్టుకున్నానమ్మా.
పని మనిషా? మళ్ళీ పని మనిషి పెట్టుకొని నాకెందుకు వదినా నువ్వు పనులు చెప్తున్నావు? ఫస్ట్ నువ్వు అన్ని ఛానల్స్ లో కనిపించే తగ్గించి రీల్స్ చేయడం తగ్గిస్తే బాగుంటుంది వదిన. యా ఛానల్ ఓపెన్ చేసినా నీ రీల్సే కనిపిస్తానే తెలుసా? నా ఫ్రెండ్స్ కి చెప్పుకోలేక నేను చచ్చిపోతాను. సర్లే వదిన, పని మనిషితో నీకు కూడా కాఫీ చేయించుకుంటున్నావు కదా, నాకు ఒక కాఫీ చేయించి స్ట్రాంగ్ గా నా రూమ్ కి పంపించు. హెడేక్ ఎక్కువగా ఉంది, నేను పోయి రెస్ట్ తీసుకుంటా వదిన.
అక్క.
అమ్మా.
అయ్యో ఒళ్ళంతా కాలుతా ఉంది అక్క. లేక ఇదో నీళ్ళు తీసుకొచ్చాను, ఇట్లా కాఫీ కూడా తాగి టాబ్లెట్ వేసుకో. ఇదో వాటర్ దా. టాబ్లెట్ వేసుకున్నాక తగ్గకపోతే హాస్పిటల్ పోదాం లెక్క.
సరే అమ్మా. అనుకున్న వాళ్ళంతా పట్టించుకోకుండా పరాయి దానిలాగా చూస్తున్నారు. కానీ పాపం ప్రశాంతిని ఎంత హీనంగా చూసినాను, పరాయి దానిలాగా చూసినాను, అందరి ముందర అవమానించినాను, శారీరకంగా మానసికంగా కూడా బాధ పెట్టినా. కానీ ఎంత బాగా చూసుకుంటుంది. అందుకే పెద్దలు అంటారు కదా, బాగలేనప్పుడే వేరే వాళ్ళ మనస్తత్వం అర్థమవుతుందంటారు. ఇదేనేమో.